ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించడమే తమ కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్లరేవు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కొత్తగా నిర్మించిన అదనపు తరగతి గదులను ఆయన ఎంపీ హరీష్ మధుర్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న మండల స్థాయి క్రీడా పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించారు. యువకులు క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరచాలని ఆయన కోరారు. అలాగే పాఠశాలలోని క్రీడా మైదానాన్ని అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అసంపూర్తిగా ఉన్న పాఠశాల భవనాల నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేస్తామని ఆయన పేర్కొన్నారు. విద్యార్థులు ప్రభుత్వం అందిస్తున్న అన్ని వసతులను సద్వినియోగం చేసుకుని ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఇటీవల యోగా పోటీలలో ప్రథమ స్థానం సాధించిన యోగి అనే విద్యార్థికి ఎంపీడీఓ కె సత్యనారాయణ సమకూర్చిన సైకిల్ను ఎమ్మెల్యే మరియు ఎంపీ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, జెడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్, సాగర్ మరియు ఇతర కూటమి నాయకులు పాల్గొన్నారు.
గారికి అదేవిధంగా ఎంపీ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిసి ఒకసారి గట్టిగా హృదయపూర్వకంగా.
అదృష్టవంతుడు బాబు నువ్వు. సార్ చేతులు ఎంత మంచి నాయకుల మధ్య ప్రజాప్రతినిధుల.
ఓకే ఓకే, కుడికాలు పెట్టు. ఇలా వచ్చి రాలిపోతాను. మన తాలూకా మండల జడ్పీ హై స్కూల్లో మండల స్థాయి క్రీడా పోటీల సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన మన పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ గారికి, ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, వేదిక పైన మా ఆశీస్సులు. ఈ తాలూకా మండలంలో ఈ స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇచ్చి మన ఈ హై స్కూల్ నుంచి మరి మంచి అంటే ఇక్కడ మన ఈ మండలంలో స్పోర్ట్స్ మీద ప్రత్యేక శ్రద్ధ పెడతారు నాయకులందరూ. మన పీఈటీలు కూడా బ్రహ్మాండంగా చేసి రాష్ట్ర స్థాయి దాకా మరి చాలా మంది క్రీడాకారులు తయారు చేసిన ప్రాంగణం ఇది. మరి ఈ స్కూల్కి మనం గ్రౌండ్ పెండింగ్ ఉంది నీట్గా వీళ్ళు స్పోర్ట్స్ ఆడుకోవడానికి గ్రౌండ్స్ అన్ని కూడా గతం నుంచి అడుగుతున్నారు. ఇంకా మనకి సరైన ఫండ్స్ రాకపోవడం వల్ల చేయలేకపోయాం. కానీ తొందరలో ఈ స్కూల్కి మంచి ప్లే గ్రౌండ్ మనం అన్ని రకాలుగా అన్ని కోర్టులు ఉండేలా చేయాలి. ఎందుకంటే ఇక్కడ క్రీడల్లో మంచి ప్రతిభ చూపించే విద్యార్థులు ఉన్నారు, చాలా మంది మంచి స్టామినా. ఎందుకంటే ఇక్కడ అగ్నికుల క్షత్రియులు ఎక్కువ, వాళ్ళకి మంచి స్టామినా ఉంటుంది కాబట్టి అన్ని స్పోర్ట్స్ లో కూడా మంచి ఫస్ట్ వస్తారు వాళ్ళు.
అదేవిధంగా ఈ మండల స్థాయిలో ప్రధానంగా ఈ స్పోర్ట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టే మండలం ఇది. మనం ఉన్న 4 మండలాల్లో ఈ మండలంలో స్పోర్ట్స్ మ్యాన్స్ ఎక్కువ ఉన్నారు. దాన్ని ప్రోత్సహించే నాయకులు కూడా ఉన్నారు. అదేవిధంగా స్కూల్స్లో ఈ స్కూల్ కూడా చాలా పెద్ద స్కూల్. దీనికి ఇప్పుడే మన రూమ్స్ కూడా ఓపెన్ చేసుకున్నాం. ఇంకా 4 రూమ్స్ కూడా పెండింగ్ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా తొందరలో పూర్తి చేసి ఈ గ్రౌండ్ కూడా చేసి ఏదైతే క్రీడలు ఉన్నాయో క్రీడల్ని మరి ఇది కూడా ఒక మన లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి దీన్ని కూడా మన ప్రభుత్వం ఏదైతే లక్ష్యం ఉందో దాని మీద ఈ క్రీడా రంగంలో కూడా మన రాష్ట్రం ముందుండాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆశయం కాబట్టి తప్పనిసరిగా మనం కూడా దీన్ని ప్రోత్సహించి వాళ్ళు ఉన్న క్రీడల్ని బయటకు తీసి వాళ్ళని రాష్ట్ర స్థాయి, అంతర్జాతీయ స్థాయి దాకా తీసుకెళ్లేలా మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ వర్షంలో కూడా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన అందరికీ నమస్కారం.